హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు నేను curd rice అయితే చూపిస్తున్నానండి. curd rice అని చెప్పేసి దానిమ్మ గింజలు చూపిస్తున్నారేంటి అనుకోవద్దు. మీలో ఎవరెవరికి దానిమ్మ గింజలు అంటే ఇష్టము కామెంట్ చేయండి. నేనైతే రాత్రే వండుకున్న అన్నంలో ఒక అర లీటర్ పాలు అనమాట ఇలా అన్నంలో వేసేసి తోడు పెట్టేసుకున్నాను. రెగ్యులర్గా ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ, అట్టు, పూరి, దోశ ఇవన్నీ తింటారు కదా, అలా కాకుండా ఇలా తోడు పెట్టేసుకున్నానండి. చూడండి పాలు ఎంత గట్టిగా ఉన్నాయో, నేను కదుపుతున్నా సరే పక్కకు కూడా కదలట్లేదు అసలు. మంచి పాలు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా తోడు పెట్టేసేసుకున్న తర్వాత నేనైతే ఇందులో దానిమ్మ గింజలు అయితే వేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో అయితే పెట్టేస్తున్నానండి. మీలో ఎంతమంది ఇలా తింటారో కూడా కామెంట్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. గుడ్ బ్యాక్టీరియా అయితే ఫామ్ అవుతుందంటే బాడీ చాలా మంచి చేస్తుంది. వేడి ఉన్న వాళ్ళకి కూడా చలవ చేస్తుంది అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.